అందరికీ శుభోదయం. నేను మీ sks రావు. ఈరోజు ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు గడిచిన సందర్భంగా ప్రభుత్వం ఎలా ఉంది అని చెప్పడానికి ఒక్క మాటలో చెప్పొచ్చు. ఒక సామెత ఉంది, అన్నం ఉడికిందా లేదా అని చూడడానికి అన్నమంతా చూడనక్కర్లేదట, ఒక్క మెతుకు చూస్తే చాలు అన్నం ఉడికిందా లేదా చెప్పేయచ్చని. అలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీ తీసుకున్నటువంటి అనేక పథకాల గురించి మనం చర్చించేదానికన్నా ప్రభుత్వం ఏం చెప్పింది, ఏం చేసిందన్న విషయాన్ని మనం పరిశీలిస్తే, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అవ్వాతాతలకు, వికలాంగులకు, వితంతువులకు ఈరోజు 1000 రూపాయలు పెన్షన్ పెంచుతానని చెప్పారు. దాన్ని వెంటనే, అంటే అరియర్స్తో సహా అధికారంలోకి వచ్చిన వెంటనే పెంచిన మొత్తాన్ని అరియర్స్ను కలిపి ఈరోజు ఇంటింటికి వెళ్ళి 1వ తేదీనే అందించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు జీతాల కోసం ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులకు, ఉద్యోగులకు ఈరోజు ఏ రోజు జీతం వస్తుందో, ఏ రోజు మన అకౌంట్లో పడుతుందో అని ఎప్పుడు పడిగాపులు కాలుస్తున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు ఈరోజు 1వ తేదీ జీతం వచ్చే పరిస్థితి నెలకొంది. అదేవిధంగా ఈరోజు బడుగు బలహీన వర్గాలు కేవలం పొట్ట నింపుకోవడానికి అలో లక్ష్మణ అంటూ అన్నం కోసం ఎదురు చూస్తున్నటువంటి జీవులకు, బడుగు బలహీన వర్గాలకు ఈరోజు కడుపు నిండా అన్నం పెట్టడానికి 5 రూపాయలకే అన్నా క్యాంటీన్ను స్థాపించి 5 రూపాయలకే ఈరోజు ఆహారాన్ని సరఫరా చేస్తుండడం చూస్తుంటే ప్రభుత్వం ఎలా పనిచేస్తుందో మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఈరోజు నిరుద్యోగులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మెగా డిఎస్సిని అధికారంలోకి వచ్చిన వెంటనే నోటిఫికేషన్ విడుదల చేయడం, ఇవన్నీ చూస్తుంటే ఈరోజు ప్రభుత్వం యొక్క 100 రోజుల పాలన ఎలా ఉందన్న విషయం మనకు తెలిసిపోతుంది. అదేవిధంగా దీపావళి నుంచి ప్రతి ఇంటికి కూడా ఉచిత గ్యాస్ సిలిండర్లు మాట ఇచ్చిన ప్రకారం 3 సిలిండర్లు ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మిగిలిన సూపర్ 6 పథకాలను కూడా వీలైనంత త్వరలో అమలు చేయడానికి మంత్రివర్గం తీర్మానం చేయడం జరిగింది. ఇక ఇంతకుముందు ఉన్నట్టు ఉదయం లేస్తూనే ఈ టీవీ ఓపెన్ చేయాలన్నా, సోషల్ మీడియా ఆన్ చేయాలన్నా బూతులు తప్ప మరి ఏమి వినిపించేవి కాదు. ఈరోజు ప్రజలు ఆ రోజుల్లో అభద్రతా భావంతో, అశాంతియుత వాతావరణంలో పరిపాలన ఎలా జరుగుతుందో తెలియక అవినీతి పాలనతో ఈరోజు రాష్ట్రం అధోగతి పాలవుతున్న తరుణంలో కొత్త ప్రభుత్వం అధికారంలోకి రావడము ప్రజలు కోరుకున్న మార్పు. ఇది మంచి ప్రభుత్వం, వీరే మంచి ప్రభుత్వాన్ని అందించగలరని చంద్రబాబు నాయుడు గారి పైన ప్రజలకున్న నమ్మకాన్ని వారు నిరూపించారు. వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా గత ప్రభుత్వంలో లాగా కూల్చివేతలతో, అవినీతి అక్రమాలతో, అదేవిధంగా అశాంతియుత వాతావరణాన్ని, అభద్రతా వాతావరణాన్ని కల్పించి బూతులతో ప్రజల్లో భయానక వాతావరణాన్ని కల్పించకుండా ఈరోజు సత్ప్రవర్తనతో మంచి పరిపాలనను అందిస్తున్నటువంటి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎవరు చూసినా కూడా ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, మనం మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం అని చెప్పి ప్రతి ఒక్కరూ చెప్తున్న విషయం మనందరికీ విదితమే. కాబట్టి ఈ మంచి ప్రభుత్వానికి మనమందరం మద్దతునిద్దాం. ఈ మంచి ప్రభుత్వం మరెన్నో అభివృద్ధి పథకాలను, మరెన్నో సంక్షేమ పథకాలను చేపట్టేలాగా మనము ముందుకు తీసుకెళ్దాం. అదేవిధంగా సంక్షేమ పథకాల గురించి మాత్రమే ఇంతవరకు చెప్పాను. ఇప్పుడు అభివృద్ధి గురించి మాట్లాడుకుంటే గంగలో కలిసిపోయినటువంటి పోలవరానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి వేల కోట్ల రూపాయలు తీసుకొని దాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాన్ని మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా 5 ఏళ్ల పాటు రాజధాని లేకుండా ఉన్నటువంటి ఆంధ్రులకు ఈరోజు అమరావతిని 5 ఏళ్లలో పూర్తి చేయడం కోసం ఈరోజు వేలాది కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు నిధులైతేనేమి, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ నిధులు తీసుకొని వచ్చినటువంటి మహానుభావుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు 100 రోజుల పరిపాలన పూర్తయిన సందర్భంగా మన ప్రియతమ నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి, మంత్రివర్గానికి మరియు మిగతా నాయకులందరికీ కూడా ఒక్కసారి సుపరిపాలన అందించిన వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మనమందరం కూడా ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం అని మద్దతు తెలపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.